అందరికీ నమస్తే అండి, welcome to DeviFoodVlogs. ఈరోజు మీకు మా విలేజ్ స్పెషల్ అయిన నాటు చిక్కుడు పాదు పెట్టి చూపిస్తానండి. ఈ పాదుని మేము ఎప్పుడు పెట్టుకుంటామో, ఏ రోజు పెట్టుకుంటామో అన్నీ మీకు వివరంగా నేను చెప్తాను. విత్తనం నాటిన దగ్గర నుంచి పాదు పాకే వరకు అన్నీ వివరంగా ప్రతిరోజు మీకు చూపిస్తానండి. ఈ నాటు చిక్కుళ్ళు మార్కెట్లో దొరకవండి, డబ్బులు పెడితేనే. మా విలేజ్ వాళ్ళ దగ్గరే దొరుకుతాయి ఇవి. ప్రతి సంవత్సరం మా విలేజ్లో పెట్టుకుంటాం.
ఇలాంటి నాటు చిక్కుడు విత్తనాలు చూడాలంటే విలేజ్లోనే చూడాలండి.
ఆషాఢ మాసంలో ఈ చిక్కుడు పాదులు పెట్టుకుంటాం. ఈ చిక్కుడు పాదులు ఎలా పెట్టుకోవాలో వివరంగా చూపిస్తాను రండి. ముందుగా మనం విత్తనాలు తీసుకుందామండి. నేనైతే ఒక 5 కాయలు తీసుకున్నాను. ఈ ఒలుచుకుని చూద్దాం, ఇందులో విత్తనాలు బాగున్నాయో లేదో చూద్దామండి. ప్రతిదీ బాగుంటుందని మనం ఏం చెప్పలేం. చూడండి, ఒక్కొక్క కాయకి 4 విత్తనాలు ఉంటాయి, ఒక్కొక్క కాయకి 5 విత్తనాలు ఉంటాయి. ఆ 5 విత్తనాలు బాగుంటాయని కూడా చెప్పలేమండి. ఒలిసి చూసిన తర్వాత తెలుస్తుంది మనకి. చూడండి, తెల్లని గీత మాత్రం కంపల్సరిగా క్లియర్గా కనిపించాలి. ఇలా ఉంటేనే మనకి మొలక బాగా వస్తుంది విత్తనానికి. 5 కాయలు ఒలిచిన విత్తనాలండి ఇవి. ఈసారి పక్కన పెట్టేసుకుని మనం విత్తనాలు పెట్టుకోవడానికి కుదురు రెడీ చేసుకుందాం. చూసారా అండి, ఇదేనండి కుదురు. మా నేల మట్టి అండి ఇది. పెంట ఉంటుంది కదండి, ఎరువులు, పశువుల ఎరువుది, ఆ ఎరువుని నేల మట్టినండి. ఇప్పుడు ఇది రెడీ చేసుకున్న తర్వాత శుక్రవారం రోజండి, ఆషాఢంలో శుక్రవారం రోజుని కానీ ఆదివారం రోజుని కానీ మేము విత్తనాలు పెట్టుకుంటాం. ఈ తెలుపు పైకి వచ్చేలా పెట్టుకోవాలండి. శుక్రవారం రోజున పెట్టుకుంటే చుక్కల్లా మొలుస్తాయండి ప్రతి విత్తనంని. అందుకనే శుక్రవారం కానీ ఆదివారం కానీ పెట్టుకుంటాం. నేనైతే ఎప్పుడు శుక్రవారమే పెడతాను. చూడండి, నేను ఎక్కువే పెడతాను విత్తనాలు, తక్కువ పెట్టనండి. తర్వాత ఎక్కువగా ఉంటే తర్వాత తీసేస్తాను కానీ మొక్కల్ని ముందు పెట్టేటప్పుడు మాత్రం కుదురు నిండా విత్తనాలు పెట్టేసుకుంటాను. మధ్యలో కొంచెం ఖాళీ ఉంచుతానండి. మనం ఒక రాట పాతాలి మధ్యలోని పాదు పాకడానికి. విత్తనాలన్నీ పెట్టేసుకున్న తర్వాత ఈ పెట్టుకున్న గింజలపై మనం పలచగా మట్టి చల్లుకోవాలి. ఎక్కువగా వేయకూడదండి, పలచగానే వేయాలి. నీళ్ళు ఎక్కువగా పోసుకోవాలి మొదటి రోజుని. పిక్క నానాలి కదండి, మూడో రోజుకి మనకి మొలక రావాలి. నీళ్లు బాగా జల్లేసుకున్న తర్వాత 2 కొబ్బరాకులు దానిపై పెట్టుకోవాలి. ఇలా ఎందుకు పెడుతున్నానంటే మనం మేడ మీద అది పెడతలేదు కదండి, కోళ్ళు ఉంటాయి మాకు, కోళ్ళు దువ్వకుండానే. విలేజ్లో ఖాళీ స్థలాలు ఎక్కువ ఉంటాయి కదండి, మేము కిందే పెట్టుకుంటాం. చూడండి, నేను మీకు మూడో రోజు చూపిస్తున్నాను. చిన్న చిన్న తొండాల్లా వచ్చాయి కదా, విత్తనం మొలకెత్తిందండి. మనం పెట్టిన ప్రతి విత్తనం మొలకలు వచ్చాయి. చిక్కుడు విత్తనాలు తొందరగా వచ్చేస్తాయండి, రోజుకో రకంగా మారిపోతాయి. చూడండి, ఈ స్టేజ్ అయితే రెండో రోజు, ఇదైతే మూడో రోజు అండి. కొంచెం పైకి లేసే కదండి తెల్ల తెల్లగానే. ఇది నాలుగో రోజు, ఇదైతే ఐదో రోజు అండి. చూసారా, కొంచెం పచ్చగా రెడీ అయ్యే ఆకులు. మనం పెట్టిన విత్తనాలన్నీ వచ్చేసేయండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం నీళ్లు చల్లేసుకోవాలి. నీళ్ళు అయితే మనం ఎప్పుడు పాదులకి సాయంత్రమే చల్లాలి.
మొదట్లో అయితే చిక్కుడు మొక్కలు చాలా సున్నితంగా ఉంటాయండి. మన చేతితో పట్టుకుంటే విరిగిపోయేలా ఉంటాయి ఫస్ట్ స్టార్టింగ్లోని. ఈ స్టేజ్ అయితే 7వ రోజు అండి. మనకి ఆకులు చూసారా, కొంచెం ముదిరి పెద్ద ఆకులు అయ్యాయి కదా. 7వ రోజుకి ఇలా రెడీ అవుతాయండి. ఈ స్టేజ్ దగ్గర నుంచి మనం కోళ్ళ నుండి కాపాడుకోవాలి ఈ ఆకుల్ని, ఎందుకంటే ఈ ఆకులు తినేస్తాయండి కోళ్ళు. అందుకనే మళ్ళీ కొన్ని కొబ్బరాకులు తెచ్చుకుని ఇలా దళ్ళ కట్టుకోవాలి చుట్టూరుని, ఆకులు కోళ్ళకి అందకుండానే. 8వ రోజు చూపిస్తున్నానండి. చూసారండి ఆకులు ఎంత పెద్దగా వచ్చాయో. ఈరోజు శుక్రవారం అండి. మనం శుక్రవారం పెట్టాం కదా, వారం అయింది. వారం రోజులకి ఎంత పెద్ద ఆకులు వచ్చాయో చూసారా. ఈసారి మళ్ళీ దడి కింద కట్టేసి నేను 4 రోజులు ఊర్లో ఉండండి, మా అమ్మాయి ఇంటికి వెళ్తున్నాను, వచ్చిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఊరి నుంచి అయితే నేను వచ్చేసాను. 15వ రోజు చూపిస్తున్నానండి మీకు. మొక్కలు ఎలా రెడీ అయ్యాయో చూద్దాం. 4 రోజుల నుంచి అసలు తీయలేదండి ఈ దడిని, ఇప్పుడు తీసి చూపిస్తాను మీకు. చూసారా అండి, చిక్కుడు బాదుకి కొనలు వచ్చేసాయండి 15వ రోజుకి. చిక్కుడు బాదు ఈ కొనలతోటే పాకుతుంది మనకి. చాలా సుకుమారంగా ఉంటాయండి, పట్టుకుంటే విరిగిపోయేలా ఉంటాయి. చూడండి, కొనలన్నీ వచ్చేసాయి. 15 రోజుల నాటికి ఇన్ని కొనలు వచ్చేసాయండి. ఇప్పుడు మనం కొంచెం ప్లేస్ ఉంచుకున్నాం కదా మధ్యలోని, ఆ ఖాళీలో ఒక రాటను పాతుకోవాలి. ఈ రాటను పాతుకున్న తర్వాత ఈ రాటకి ఈ కొనలు సుకుమారంగా చుట్టాలండి. ముందుగా మనమే చుట్టాలి, లేకపోతే ఎలా పడితే అలా కింద పడిపోతాయి మొక్కలన్నీ. నెమ్మదిగా మన చేతులతోటి పట్టుకుని పట్టుకున్నట్టు చుట్టు పెట్టాలండి, లేకపోతే మన చేతుల్లోనే విరిగిపోతాయి కొనలు. చాలా సుకుమారంగా ఉంటాయి. 2-3 రోజులు మనం నెమ్మదిగా చుట్టాలి. చూసారా, ఒకటే ఒకటే నెమ్మదిగా చుట్టుకుని దగ్గరికి పెట్టాలండి మొక్కలన్నీని. చూడండి ఎంత సుకుమారంగా ఉన్నాయో. అలా నెమ్మదిగా కర్రకు పెట్టి చిన్న పేక దారం లాంటిది తీసుకోవాలి. రైస్ మూటలకు అది వస్తుంది కదండి ఆ దారం, మనం కుట్టుకునే దారం కాదు. ఆ దారం ముక్కలు చిన్న చిన్నవి తీసుకుని ఆ కర్రకేసి కట్టాలండి ఆ కొనల్ని. మనం స్టార్టింగ్లోనే ఇలా చెయ్యాలి, తర్వాత తర్వాత అవే చుట్టేసుకుంటాయండి రాటకి. చూడండి, ఇలా సన్నగా చిన్న ముడి వేయాలంతే, గట్టిగా వేసినా కట్ అయిపోతుందండి కొన. ఇప్పుడు మళ్ళీ నీళ్ళు వేసేసుకుని మనం 4 రోజుల నుంచి నీళ్ళు వేయలేదు కదండి, వర్షం 2 రోజులు పడ్డదంట. మళ్ళీ నేను నీళ్లు శుభ్రంగా పోసేసిన తర్వాత ఈసారి కొనలో కొంచెం పెద్ద అయ్యాయి కదండి మొక్కలు, బలం తక్కువగా ఉంటుంది. మనం విత్తనాలు పెట్టిన దగ్గర నుంచి ఈ కొనలు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 2 తొట్లు మళ్ళీ పెంట వేసుకోవాలండి. ఈ పెంట వేయటం వల్ల బలంగా రెడీ అవుతుంది పాదు. మళ్ళీ ఆ తొట్టు నిండా పెంట వేసేసుకున్న తర్వాత నీళ్ళు చల్లేసుకున్నాను. చూసారా అండి, 18, 19వ రోజు అండి ఇది మీకు చూపించేది ఎంత బలంగా రెడీ అయ్యాయో. పెంట వేయటం వల్ల అండి మా నల్ల బంగారం అంత విలువైందండి. ఇందులో ఏం పిండ్లు కానీ ఏమి వెయ్యు, మా మట్టే మాకు బలం అండి. చూసారా, 20 రోజుల నాటికి కొనలు ఎంత బాగా రాట నిండి పాగుతున్నాయో.
ఈ స్టేజ్లో మనం ఏం చేస్తామంటే, మనం మధ్యలో నాటుకున్న రాట ఉంది కదండి, ఆ రాటకి మళ్ళీ ఒక కొబ్బరాకుని తిరగేసి కట్టాలి ఒక తాడుతోటి. చూడండి, ఎందుకు కడుతున్నానా అనుకుంటారు మీరు. ఈసారి వచ్చిన కొనలన్నీ కొబ్బరాకుల ద్వారా కొనలు పైకి వెళ్ళిపోతాయి. చూడండి, ఈ కొబ్బరాకు చుట్టుకుంటాయి అన్నమాట. ఇలా చుట్టుకున్నప్పుడు మనం చివరికల్లా ఈ కొనలన్నీ వచ్చేసిన తర్వాత చెట్టుకు కానీ లేకపోతే పందిరికి కానీ వేసుకుని పాకించుకోవచ్చండి. ఈ చిక్కుడు పాదు వయసు ఈ రోజుకి 25వ రోజండి. 25 రోజుల నాటికి ఇలాగా పాకింది. మనకు చిక్కుడుకాయలు కోతకు రావడానికి ఒక 5 నెలలు టైం పడుతుంది. నవంబర్లో అయితే దీపావళి నాటికి పూత మీద ఉంటుందండి పాదు. అది తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. మళ్ళీ మధ్యలో 2-3 నెలలు ఈ పాదు అంతా పాగుతుంది. మనకు వెంటనే రావండి, 5 నెలలకు కానీ
చిక్కుడుకాయలు మనకు కోతకు రావు.
డిసెంబర్ నెలాఖరు నుంచి జనవరిలో మనకి కోతకు వస్తుంది. జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 3 నెలలు మంచి కాపు మీద ఉంటుందండి ఈ చిక్కుడు పాదు. మళ్ళీ ఉగాది వచ్చిందంటే ఈ పాదుని తీసేస్తాం. మా విలేజ్లో నాటు చిక్కుడు పాదు ఎలా పెట్టుకుంటామో అంతా వివరంగా చూపించాను కదండి. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ని టచ్ చేయండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.